ప్రైవేట్ సెక్యూరిటీ గార్డ్స్ యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సోమన్న గారి దగ్గర ఉన్నాం. వారిని అడిగి సెక్యూరిటీ గార్డుల యొక్క జీవన విధానం గురించి, అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సెక్యూరిటీ గార్డ్స్కు ఏ విధమైనటువంటి సహాయ సహకారాలు అందిస్తా ఉన్నారు, అదేవిధంగా కొత్త కార్మిక చట్టాల గురించి అన్నగారిని అడిగి తెలుసుకుందాం. అన్న, welcome to వెపనశ్రీ మీడియా అన్న.
Thank you అన్న.
సెక్యూరిటీ గార్డుల జీవన విధానం ఎలా ఉందన్న?
ఈరోజు సెక్యూరిటీ గార్డ్స్ జీవన విధానం చూస్తే సెక్యూరిటీ గార్డులు అందరూ అన్ని రకాల వాటికి సెక్యూరిటీగా ఉంటారు, అంటే భద్రతగా ఉంటారు.
అవును.
ఒక వ్యవస్థకు కానీ, ఒక షాపింగ్ కానీ, ఒక కంపెనీకి కానీ, ఏదైనా ఎక్కడ చూసినా దాన్ని భద్రంగా చూసుకోవడం కోసం సెక్యూరిటీ గార్డుని నియమించుకుంటాం.
అవును. అవును.
కానీ ఆ సెక్యూరిటీ గార్డుకే ఈరోజు భద్రత లేకుండా పోతుంది. ఆ సెక్యూరిటీ గార్డుకే ఈరోజు రోజువారీగా పని ఉండే స్థితి కనబడతలేదు. ఆ సెక్యూరిటీ గార్డుకే ఈరోజు కనీస వేతనాలు అందట్లేదు. ఆ సెక్యూరిటీ గార్డుకే ఈరోజు పిఎఫ్ కానీ ఈఎస్ఐ కానీ అందట్లేదు. ఆ సెక్యూరిటీ గార్డుకి ఎట్లాంటి భద్రత లేని స్థితిలో ఈరోజు సెక్యూరిటీ గార్డు ఉన్నాడు.
అన్న
అంటే భారతదేశానికి బార్డర్లో ఉండి జవాన్లు ఎలా అయితే కాపలా కాసి దేశాన్ని కాపాడుతున్నారు, వాళ్ళు బార్డర్లో ఉండి దేశాన్ని కాపాడితే వీళ్ళు బార్డర్
అన్న లోపల ఉండి
లోపల ఉండి సెక్యూరిటీ గార్డులు దేశాన్ని కాపాడుతున్నారు.
అన్న.
ఎట్లా అన్నప్పుడు ఒక ఉత్పత్తి చేసే కంపెనీ దగ్గర ఉత్పత్తి చేసే కార్మికుడు ఉంటాడు, ఒక బట్టల మిల్లు దగ్గర బట్టల మిల్లు కార్మికుడే ఉంటాడు, ఇంకొక పరిశ్రమ దగ్గర పరిశ్రమ కార్మికులే ఉంటారు, ఒక హాస్పిటల్ దగ్గర ఒక డాక్టర్ వ్యవస్థ ఉంటుంది.
అవును.
కానీ ప్రతి చోట ఆ చోట ఈ చోట అని కాకుండా గూడ్స్ రవాణా కాడి నుంచి మొదలుకుంటే, సరుకుల నిల్వ చేసే దగ్గర నుంచి మొదలుకుంటే, షాపింగ్ మాల్లు, హాస్పిటల్స్, ప్రభుత్వ రంగ సంస్థలు, అపార్ట్మెంట్లు, ఇట్లా అనేక రకాల చూసినప్పుడు మొత్తం సెక్యూరిటీ గార్డ్స్ వ్యవస్థ దేశం లోపల ఉండి ఈరోజు దేశాన్ని కాపాడే కీలక వ్యవస్థలో సెక్యూరిటీ గార్డులు ఉన్నారు.
అన్న.
కానీ వాళ్ళకు మాత్రం సెక్యూరిటీ లేదు, వాళ్ళకు మాత్రం భద్రత లేదు, వాళ్ళకు మాత్రం ఏ రోజు పని ఉంటుందా ఏ రోజు పని ఉంటుందా అనే స్థితిలో ఉన్నారు. వాళ్ళకు మాత్రం పూట గడవని రోజు ఈరోజు సెక్యూరిటీ గార్డ్స్ చాలా దీన వ్యవస్థలో సెక్యూరిటీ గార్డ్స్ వ్యవస్థ అనేది ఉందనేది చెప్పాలి.
అన్నగారు, సెక్యూరిటీ గార్డుల జీవన విధానంలో ఏజెన్సీల పాత్ర ఎటువంటిది?
మంచి ప్రశ్న అడిగారు. ఏజెన్సీలు ఈరోజు ఏజెన్సీలు చాలా దారుణాలు చేస్తుంటాయి.
అన్న
ఏంటంటే ఏజెన్సీ చట్టం చెప్తుంది ఏంటంటే, ఒక సెక్యూరిటీ గార్డును నియమించుకుంటే ఆ సెక్యూరిటీ గార్డుకి యూనిఫామ్ ఇవ్వాలి, ఆ సెక్యూరిటీ గార్డుకి టోపీ ఇవ్వాలి, ఆ సెక్యూరిటీ గార్డుకి లాఠీ ఇవ్వాలి, ఆ సెక్యూరిటీ గార్డుకి షూ ఇవ్వాలి. ఆ సెక్యూరిటీ గార్డు నైట్ డ్యూటీలు అయితే లాంతరు టార్చ్ లైట్లు కూడా సెక్యూరిటీ గార్డు, సెక్యూరిటీ ఏ వ్యవస్థ, సెక్యూరిటీ ఏజెన్సీ ఏర్పాటు చేయాలి. కానీ అవి ఏవి ఏర్పాటు చేయట్లేదు.
అన్న
ఏర్పాటు చేయట్లేవు కదా అంటే మరి కనబడుతున్నాయి కదా, యూనిఫామ్ వేసుకుంటాడు, టోపీ వేసి పెట్టుకున్నాడు, షూ ఉన్నాయి కానీ మీరు అనొచ్చు.
యూనిఫామ్ అవును.
ఏర్పాటు చేస్తలేరు, కానీ కనబడుతున్నాయి. ఎట్లా అని దీని మర్మం ఏంటంటే, సెక్యూరిటీ గార్డు నుంచే ఉద్యోగం ఎక్కేటప్పుడే యూనిఫామ్కి 1000 నుంచి 2000, షూకు నుంచి 500 నుంచి 1000, ఇట్లా ఒక్కొక్క దానికి ఒక్కొక్క లెక్క కట్టి సెక్యూరిటీ గార్డు నుంచే ఏజెన్సీలు పెట్టుకునే ముందే డబ్బులు తీసుకుంటున్నారు.
1000 పెట్టు.
2 నుంచి 5,000 6,000 డబ్బులు తీసుకొని సెక్యూరిటీ ఏజెన్సీ వ్యవస్థ కల్పించాల్సిన సౌకర్యాలు కూడా గార్డుల నుంచే డబ్బులు తీసుకొని ఇస్తున్నాయి. ఒకవేళ గార్డులు డబ్బులు ఇవ్వలేని
అన్న
చోట సెక్యూరిటీ ఏజెన్సీ ఎదురు డబ్బులు ఇచ్చి నెల నెల జీతంలో కోతలు పెడుతున్నాయి.
కోతలు.
అయినా ఎందుకు భరిస్తున్నారంటే మరి ఉపాధి కావాలి, కుటుంబాన్ని సాకాలి, పిల్లల్ని చదివించాలి, కుటుంబాన్ని చూసుకోవాలి కాబట్టి తప్పదు.
అవును
ఇట్లా ఈ ఏజెన్సీలు ఇబ్బంది పెడుతున్నాయి. ఇది ఒకటే కాదు, వేతనాల్లో కూడా వ్యత్యాసాలు ఉంటున్నాయి.
అన్న.
వేతనం కూడా కొన్ని చోట్ల బ్యాంకుల్లో వేస్తారు, సంతోషం, బ్యాంకులో వస్తే డైరెక్ట్ సెక్యూరిటీ గార్డే పోయి డ్రా చేసుకొని తీసుకోవచ్చు అనుకుంటాం.
అవును
కానీ ఏటీఎం పాస్బుక్ మాత్రం సెక్యూరిటీ ఏజెన్సీ దగ్గర ఉంటుంది, సెక్యూరిటీ ఏజెన్సీల చేతుల్లో ఉంటాయి, కాంట్రాక్టర్ చేతుల్లో ఉంటాయి, లేదా వాళ్ళ సూపర్వైజర్ చేతుల్లో ఉంటాయి.
సరే. అన్న అవును
ఇక నెలగానే తీసుకొని జీతాల్లో కోత పెట్టి డ్రా చేసుకొని వాడికి ఇచ్చి ఉద్యోగులు వేసుకొని జేబులు.
డ్రా చేసి కమిషన్.
అంటే ఇట్లా సెక్యూరిటీ గార్డులు ఏజెన్సీలు కూడా సెక్యూరిటీ గార్డుల మీద ఇట్లా ఈ రకంగా ఇబ్బందులు అనేక చోట్ల ఉంటున్నాయి.
అన్నగారు, కనీస వేతన చట్టం అమలు సెక్యూరిటీ గార్డుల జీవితాల్లో ఎట్లా ఉంది? అసలు కనీస వేతన చట్టం అనేది సెక్యూరిటీ గార్డులకు అమలు అవుతున్నదా?
ఎక్కడ కనీస వేతనం అమలు కావట్లేదు. అసలు కనీస వేతనం అంటే ఏంటి అని చూసినప్పుడు డాక్టర్ అక్రాయిడ్ అని ఒక డాక్టర్ కేంద్ర ప్రభుత్వం నియమించిన కమిటీ కుటుంబం బతకాలంటే 26,000 ఉండాలని చెప్పి ఉప్పుకెంత, పప్పుకెంత, నూనెకెంత అని ఇట్లా రకరకాల లిస్టులు పెట్టి నెల మొత్తం గడపాలంటే కుటుంబానికి ఎంత కావాలి అని లెక్కించినప్పుడు 26,000 రూపాయలు కనీస వేతనం ఉండాలని నిర్ణయించింది.
అన్న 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 అవును అవును.
మరి అది ఇవ్వాలి కదా కనీస వేతనం, అది ఇవ్వట్లేదు. ఎక్కడ కూడా 26,000 కాదు కదా, అందులో 20,000 కూడా ఇవ్వట్లేదు, 15,000 కూడా ఇవ్వట్లేదు, 6,000, 5,000, 7,000, 10,000, 12, మహా అయితే 12-13 వేల లోపు ఎక్కడ కనీస వేతనాలు ఇవ్వట్లేదు.
12 అన్న
ఈరోజు కనీస వేతనాలు చూసినప్పుడు రాష్ట్ర ప్రభుత్వం షెడ్యూల్ జీవోలు ఉంటాయి, 74 షెడ్యూల్ జీవోలు ఉంటాయి. అందులో సెక్యూరిటీ సర్వీసెస్ కూడా ఒక జీవో.
అన్న
ఈ జీవో ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి పెరుగుతున్న ధరలకు అనుగుణంగా రేట్లు ఎట్లా పెరిగితే, కూరగాయలు, ఉప్పులు, పప్పుల రేట్లు పెరిగితే దానికి అనుగుణంగా లెక్క కట్టి ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి ఆ వేతనాలు పెంచాలి.
అన్న
కానీ ఈరోజు ఇప్పటిదాకా పెంచలేదు. ఇప్పటి ఎన్ని సంవత్సరాల నుంచి అంటే 15 సంవత్సరాలు.
15 సంవత్సరం.
2010లో జియో నెంబర్ 43 తీసుకొచ్చి పెంచిన వేతనాలు ఇప్పటిదాకా పెంచలేదు.
అన్న
ఇటు బీఆర్ఎస్ ప్రభుత్వం అయినా అటు ఇప్పుడు వచ్చిన రేవంత్ ప్రభుత్వం అయినా పెంచలేదు.
అన్న
వేతనాలు పెంచాలని చెప్పేసి బీఆర్ఎస్ ప్రభుత్వం
అన్న
2021లో కనీస వేతనాలని పెంచుతూ ఈ సెక్యూరిటీ సర్వీసెస్కి పెంచింది.
పెంచి ఆ లేని సెక్యూరిటీ గార్డ్స్కి 27,000 కనీస వేతనం ఉండాలని, ఆయుధాలు పట్టే సెక్యూరిటీ గార్డ్స్కి 31,000 కనీస వేతనం ఉండాలని చెప్పి జీవో తెచ్చింది.
అన్న.
తేవంగానే గతం రాష్ట్రంలో ఉన్న బడా బడా కాంట్రాక్టర్లు, బడా బడా ఏజెన్సీలు మొత్తం పోయి కేసీఆర్ ముందు కూర్చొని మేము ఈ జీవోలు అమలు చేయలేము, ఈ జీవోలు అమలు చేస్తే మేము బతకలేము, ఇంత ఇంత జీతాలు మేము ఇయ్యలేము, ఇవి మీరు అమలు చేయొద్దంటే మీకు ఏం కావాలో చెప్పండి అని చెప్పి కేసీఆర్కి ఆఫర్ ఇచ్చారు.
ఏజెన్సీ బతకలేదు, ఆఫర్ ఇచ్చి. అవును
కేసీఆర్కి ఆఫర్ ఇచ్చింది. కేసీఆరే ఇతరులకు ఆఫర్ ఇచ్చేవాడు, కానీ కేసీఆర్కి ఆఫర్ ఇచ్చి ఆ జీవోని అమలు చేయకుండా పక్కన పెట్టిన స్థితి కనబడింది.
అన్న
కానీ రేవంత్ రెడ్డి కూడా ఈ మాట ప్రస్తావించాడు ఎన్నికలకు ముందు, ఆ జీవోలు గెజిట్ చేయట్లేదు కేసీఆర్, నేను రాగానే దాన్ని గెజిట్ చేస్తా, జీతాలు పెంచుతా, కనీస వేతనం 26,000 ఇస్తా అని చెప్పి అనేక చోట్ల చెప్పాడు.
అన్న
చెప్పి ఏం చేశాడంటే 2024 జనవరి 25న జీవోలకి డ్రాఫ్ట్ ఇచ్చాడు.
అన్న
అప్పటికే కేసీఆర్ ఒక జీవో తీసుకొచ్చిండు. ఆ జీవోను అమలు చేస్తూ పాస్ చేసి సంతకం పెడితే 27,000 వచ్చేది.
అన్న
కానీ ఏం చేసిండంటే అప్పటిదాకా వస్తున్న 11,000 ఉంటాయి కదా, 11,000 వచ్చేది అప్పటిదాకా.
అవును
11,000 డిఏను కలిపి 11,952 రూపాయలు మినిమం వేజ్ వీళ్ళకి ఇవ్వాలి అని చెప్పి ఒక ముసాయిదా జీవోని తీసుకొచ్చాడు. ఇది ముసాయిదా జీవో, ఇది ప్రిలిమినరీ నోటిఫికేషన్ 54, దీని జీవో నెంబర్ 81 జీవో తోటి తీసుకొచ్చిండు.
అన్న నెంబర్
చూడు, కేసీఆర్ తీసుకొచ్చింది 27,000, నువ్వు ఇస్తా అన్నది 27,000.
27,
డాక్టర్ ఆక్రాయిడ్ చెప్పింది కనీస వేతనం 26,000 ఉండాలి.
26,000.
మరి నువ్వు తీసుకొచ్చిన ఈ 11,952 రూపాయలు ఏ లెక్కన కట్టినట్టు?
ఏ లెక్కన
మరి నిన్ను వాళ్ళని కాదని నిన్ను ఎన్నుకున్నది ఎందుకు, దేనికి?
ఎన్నుకున్నాను
ఇదేనా అంటే ఇంత దారుణం ఇది. ఎందుకంటే ఇదేదో ఈ జీవోలు పెంచితే ప్రభుత్వం మీద భారం పడ్డం కానీ ఆర్థిక వ్యవస్థ మీద భారం పడ్డం కానీ జరగదు.
అన్న.
ఎందుకు అంటే ఈ జీవో అమలు చేసేది ఎక్కడ? ఒక పరిశ్రమ దగ్గర అమలు చేస్తారు.
అవును
ఇప్పుడు చర్లపల్లి ఇండస్ట్రియల్ ఏరియాలో ఉంది, అక్కడ అమలు చేస్తే అక్కడ జీతాలు నువ్వు ఇవ్వవు కదా, రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వదు కదా.
అవును
లేదు, ఇప్పుడు ఇక్కడ ఆర్టీసీ క్రాస్ రోడ్లో మాంగళ్య షాపింగ్ మాల్ ఉంది, అక్కడ సెక్యూరిటీ గార్డ్స్ పనిచేస్తారు, వాళ్ళ జీతాలు రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వదు కదా.
ఇవ్వదు. అవును
ఇట్లా చూసినప్పుడు ఈ జీవో అనేది నువ్వు ఎంత పెంచినా రాష్ట్ర ప్రభుత్వం మీద భారం పడదు.
భారం పడదు.
ఎందుకంటే ఇది ఇవ్వాల్సింది ఆయా సంస్థలు ఇస్తాయి, ఆయా కంపెనీలు ఇస్తాయి.
కంపెనీ సంస్థలు
కాబట్టి సంస్థలకి కంపెనీలకు కొమ్ము కాసే ప్రభుత్వాలా కనబడుతుంది తప్ప కార్మికుల శ్రేయస్సు కోరడం కానీ కార్మికుల సంక్షేమం కోరడం కానీ లేదు అనేది ఇక్కడ వేతనాల్లో ఖచ్చితంగా మనకు వ్యత్యాసం అనేది కనబడుతుంది.
సంక్షేమం.
ఏ ప్రభుత్వం అయినా అంతే చూస్తుంది.
అన్నగారు, అసలు కేంద్ర ప్రభుత్వము కొన్ని కార్మిక చట్టాలను రద్దు చేయడం జరిగింది. అసలు ఎందుకు కార్మిక చట్టాలను ఎందుకు రద్దు చేయాల్సి వచ్చింది? కొత్త కార్మిక చట్టాలను ఎందుకు తేవాల్సి వచ్చింది?
ఈరోజు కార్మిక చట్టాలు మోడీ గారు చెప్తుంది ఏంటంటే చాలా చట్టాలు అయిపోయినాయి, పలకడానికి సులువుగా లేవు, ఇవి స్వాతంత్రానికి పూర్వం ఉన్నాయి, అప్డేట్గా లేవు, అప్డేట్ చేసామని చెప్పారు. ఓకే, చేయండి. మీరు 44 కార్మిక చట్టాలను కుదించి 4 కోడ్లు చేయండి, మాకేం అభ్యంతరం లేదు. కానీ స్వాతంత్రానికి పూర్వం భారత కార్మిక వర్గం సంఘం పెట్టుకునే హక్కును, ఒక సంఘం పెట్టుకునే హక్కును, కార్మిక సంఘం పెట్టుకునే హక్కును సాధించింది.
అవును, కార్మిక సంఘాలు.
భారత కార్మిక వర్గం కనీస వేతనం ఉండాలి అని ఒక హక్కు సాధించింది. భారత కార్మిక వర్గం బేరసారాలు ఆడే హక్కు, అంటే నీకు నాకు యజమానికి కార్మికుడికి మధ్యలో బేరసారాలు ఆడి వేతనాలు పెంచుకునే హక్కు, ఇట్లాంటివి కల్పించింది. ఈఎస్ఐ చట్టం, గ్రాడ్యుయేట్ చట్టం, ఇట్లా చూసుకున్నప్పుడు మొత్తం 44 కార్మిక చట్టాలు సాధించింది.
అన్న.
కానీ మోడీ ప్రభుత్వం వచ్చాక, కేంద్రంలో మోడీ ప్రభుత్వం వచ్చాక, మోడీ ప్రభుత్వం అంటేనే పెట్టుబడిదారులు, పెట్టుబడిదారులు అంటేనే మోడీ ప్రభుత్వం.
మూడు.
ఈరోజు అంబానీ, టాటా, బిర్లా వీళ్ళంతా చూస్తే అదే కనబడుతుంది.
అవును,
వాళ్ళందరూ ఏం చెప్పారంటే, ఈ దేశంలో మేము పరిశ్రమలు నెలకొల్పాలంటే, ఈ దేశంలో మీ ప్రభుత్వం నడవాలంటే, మీ ప్రభుత్వానికి మేము అండగా ఉండాలి అంటే, ఇగో ఈ కార్మిక చట్టాలు అడ్డున్నాయి, మేము కార్మికుల శ్రమను దోచుకోవడానికి సులువుగా లేవు, ఇవి పని గంటలు ఇంత ఉన్నాయి, వేతనాలు ఇంత ఉన్నాయి, కాబట్టి వీటన్నిటిని కూడా మీరు కోతలు పెట్టండి, వీటన్నిటిని కూడా రద్దు చేస్తే మేము మీకు అండగా ఉంటామని చెప్పి పెట్టుబడిదారులు మోడీకి చెప్తే, మోడీ నిర్దాక్షిణ్యంగా కార్మిక చట్టాలన్నింటిని కూడా రద్దు చేసిండు.
మేము అన్న అన్న
రద్దు చేసి 4 లేబర్ కోడ్లు తీసుకొచ్చి దానికి ముద్దు పేరు ఏం చెప్తున్నాడు అంటే, అవన్నీ పలకరాని పేర్లు ఉన్నాయి, కొత్త కొత్త పేర్లు ఉన్నాయి, అవన్నీ ఎప్పుడు మనం పలకలేము, వాటిని సులభంగా ఉండాలని చెప్పాడు.
అన్న.
కానీ సులభంగా ఉండని, నువ్వు కనీస వేతనం ఎంత ఉండాలి అని నిర్ణయించాలి.
అవును
ఈరోజు సంఘం పెట్టుకునే హక్కు 20 మంది ఉన్న కార్మిక సంఘం పెట్టుకునే హక్కు నాడు కార్మిక వర్గం సాధించుకుంది.
అవును,
కానీ ఇప్పుడు కొత్తగా తెచ్చిన లేబర్ కోడ్లో ఏముందంటే 100 మంది ఉండాలి మినిమం, 100 మంది ఉంటే తప్ప ఒక కార్మిక సంఘం పెట్టుకునే హక్కు లేదని చెప్తుంది.
100 మంది.
ఈరోజు 100 మంది పనిచేసే పరిశ్రమలు ఎన్ని ఉన్నాయి? చాలా తక్కువ ఉంటాయి.
అవును
20 మంది, 30 మంది. ఇప్పుడు మనం చల్లపల్లి పోయామనుకోండి, ఒక వర్క్షాప్ ఉంటుంది, ఒక 20 మంది 30 మంది ఉంటారు, ఆ వర్క్షాప్లో పనిచేస్తుంటారు.
అవును అవును
అక్కడ సంఘం పెట్టుకునే హక్కు లేదు. లేదా ఒక కంపెనీ ఉంటుంది, అక్కడ 50 మంది ఉంటారు, ఒక 60 మంది ఉంటారు, ఆడ సంఘం పెట్టుకునే అనుమతి లేదు.
అవును
అంటే సంఘం పెట్టుకునే అనుమతి లేదు అంటే ఆటోమేటిక్గా హక్కులు ఉండవు, కనీస వేతనాలు ఉండవు, ఈఎస్ఐ ఉండదు, పిఎఫ్ ఉండదు, పిఎఫ్ అమలు చేయాలి గ్యారెంటీగా అనేది ఉండదు, బోనస్ ఇవ్వాలి అనేది ఉండదు.
అవును
ఇక ఇవేవి కూడా అక్కడ అమలు కావు. ఇక మరి నువ్వు తెచ్చిన కొత్త లేబర్ కోడ్లు ఏమిటికి ఉపయోగం అంటే పెట్టుబడిదారులకు ఉపయోగం.
అన్న
పెట్టుబడిదారుల కోసమే, నీ యొక్క రాజ్యాన్ని కాపాడుకోవడం కోసం పెట్టుబడిదారుల కోసం చేసిన లేబర్ ఈ కార్మిక చట్టాలు రద్దు చేసింది తప్ప మరొకటి కాదనేది సందర్భంగా మీకు చెప్పదలుచుకున్నాను.
అన్నగారు, ప్రధానమైన డిమాండ్ ఇప్పుడు మీ సంఘం తరపున రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ కేంద్ర ప్రభుత్వాన్ని కానీ మీరు ఏం డిమాండ్ చేయదలుచుకున్నారు?
ఈరోజు మేము ప్రధానంగా డిమాండ్ చేసేది ఏంటంటే సెక్యూరిటీ గార్డులందరికీ కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలి, మొదటి డిమాండ్.
అన్న.
రెండవది, కొన్ని ప్రభుత్వ రంగ సంస్థల్లో ఏజెన్సీల ద్వారా సెక్యూరిటీ గార్డ్స్ నియమించబడ్డారు.
అవును.
ప్రైవేట్ సంస్థల్లో అంటే మీరేం చేయలేరు. కొన్ని ప్రభుత్వ రంగ సంస్థల్లో సెక్యూరిటీ గార్డ్స్ ఏజెన్సీలు నిర్వహిస్తున్నాయి. ఈ ఏజెన్సీ వ్యవస్థను రద్దు చేయాలి.
ఎందుకంటే ఇప్పుడు ఉదాహరణకి వ్యవసాయ మార్కెట్ కమిటీలు ఉన్నాయి.
అన్న.
మనం రూరల్లో చూస్తున్న అగ్రికల్చర్ మార్కెట్ వ్యవసాయ కమిటీలు ఉన్నాయి.
అవును.
వాళ్ళు ఏం చేస్తారు? చెక్ పోస్టుల దగ్గర లారీలు ఆపుతారు, వే బిల్లు ఉందా లేదా, ప్రభుత్వానికి చాలానా కట్టారా లేదా, పన్ను చెల్లించారా లేదా, మార్కెట్కి పోతుందా చెక్ చేస్తారు. ధాన్యానికి కాపలా ఉంటారు. ఇవన్నీ బిడ్డింగ్ దగ్గర కూడా ఉంటారు. ఈ వీటి దగ్గర ఏజెన్సీ ఎందుకు మళ్ళా? డైరెక్ట్ ఉన్నది ఒక మార్కెట్ కమిటీ ఉంటుంది, ఒక మార్కెట్ వ్యవస్థ ఉంటుంది, మార్కెట్ కార్యదర్శి ఉంటాడు, చైర్మన్ ఉంటాడు, డైరెక్టర్ ఉంటాడు, అందరూ ఉంటారు కదా.
అవును.
డైరెక్ట్ వాళ్ళ నుంచే వేతనాలు ఇస్తే సరిపోతుంది.
వేతనాలు ఇస్తే
ఏజెన్సీ ఉండడం వల్ల ఏంటంటే గవర్నమెంట్ నువ్వు ఆ ఏజెన్సీకి కమిషన్ ఇవ్వాలి. ఆ ఏజెన్సీ సక్రమంగా వేతనాలు ఇవ్వదు, టైంకి ఇవ్వకపోవడము, శ్రమ దోపిడీ, పని గంటలు, తర్వాత పిఎఫ్ సరిగ్గా చెల్లించకపోవడం, ఈఎస్ఐ చెల్లించకపోవడం, ఇవన్నీ ఏజెన్సీలు చేస్తున్నాయి.
టైంకి ఇవ్వకపోవడము, శ్రమ దోపిడీ
కాబట్టి ఏజెన్సీ వ్యవస్థను రద్దు చేయాలి.
అన్న.
థర్డ్ పార్టీ ఏజెన్సీ వ్యవస్థ అనేది ఉండకూడదు. డైరెక్ట్ గవర్నమెంటే, గవర్నమెంట్ సంస్థలు గవర్నమెంటే డైరెక్ట్ సెక్యూరిటీ గార్డులకు వేతనాలు ఇవ్వాలి. తర్వాత ఈఎస్ఐ పిఎఫ్ ఖచ్చితంగా అమలు చేయాలి.
అమలు.
ఎందుకంటే వాళ్ళు అనారోగ్యం పడ్డా ఇబ్బంది అయినా ఉంటుంది. మరొకటి ఏంటంటే సెక్యూరిటీ గార్డులు వాళ్ళ వయసు అయిపోయాక వేతనం ఉండదు,
అంటే ఇప్పుడు ఏజెన్సీలలో సెక్యూరిటీ గార్డులకు వయసు పరిమితి ఏమన్నా ఉన్నదా అన్న?
ఉంటుంది. ఇప్పుడు సెక్యూరిటీ గార్డు నిల్చొని పనిచేయాలి, 60 దాటింది, తను నిల్చోలేడు, ఉండలేడు.
అన్న. అన్న.
కాబట్టి వయసు అయిపోయాక ఇంటి దగ్గర ఉంటే తన కుటుంబం గడవాలి. కాబట్టి కనీసం 9,000 పెన్షన్ ఇవ్వాలి. 9,000 రాష్ట్ర ప్రభుత్వమే ప్రతి సెక్యూరిటీ గార్డ్స్కి 9,000 పెన్షన్ ఇస్తే తన వృద్ధాప్యంలో తన కుటుంబాన్ని, తన భార్యని చూసుకోవడానికి ఉంటుంది కాబట్టి ఇవ్వాలి. రెండోది గుర్తింపు కార్డులు, ఎక్కడ కూడా గుర్తింపు కార్డులు లేవు, ఎక్కడ కూడా అపాయింట్మెంట్ లెటర్లు లేవు.
అన్న.
గుర్తింపు కార్డులు ఇవ్వాలి, అపాయింట్మెంట్ లెటర్లు ఇవ్వాలి, పిఎఫ్ ఈఎస్ఐ సక్రమంగా చెల్లించాలి.
అన్న.
ఇక దిగిపోయినప్పుడు ఏంటంటే కుక్క చచ్చింది బయటపడే అన్నట్టు చేసిన రోజులు పని చేయించుకుంటావు, దిగిపోతే కనీసం ఏమి లేదు.
అవును. అన్న.
కాబట్టి దిగిపోతే కనీసం గ్రాడ్యుయేట్ ఇవ్వాలి, గ్రాడ్యుయేట్ ఇవ్వాలని చెప్పేసి ఈరోజు 5 లక్షలు ఇవ్వాలని చెప్పేసి కూడా మేము మా సంఘం నుంచి డిమాండ్ చేస్తున్నాం. ఇవి ప్రధానంగా డిమాండ్స్.
ఈ సెక్యూరిటీ గార్డులకు పని గంటలు ఎన్ని గంటలు పనిచేస్తూ ఉన్నారు? ఎట్లా ఈ కనీస పని గంటలు అనేది ఏమన్నా ఉన్నదా? లేకపోతే ఈ ఏజెన్సీలు కానీ సంస్థలు కానీ ఎన్ని గంటలు పని చేయించుకుంటున్నాయి వీళ్ళతో?
ప్రధానంగా ఏంటంటే ఇప్పటిదాకా 8 గంటల పనిదినం ఉంది. 8 గంటల పనిదినం కోసం నాడు కార్మిక వర్గం పోరాడింది. చికాగో నగరం నుంచి పోరాడి మనంతా చరిత్ర తెలుసు, మేడే ఎట్లా వచ్చింది ఏంటని చూసినప్పుడు.
అవును అవును.
ఈరోజు ఆ 8 గంటల పనిదినం అనేది ఎక్కడ అమలు అవుతలేదు.
అన్న.
8 గంటల పనిదినం ఎక్కడ అమలు కావట్లేదు. 10 గంటలు పని చేయించుకుంటున్నారు, 12 గంటలు పని చేయించుకుంటున్నారు, 14 గంటలు పని చేయించుకుంటున్నారు.
అన్న.
ఒకవేళ రిలీవర్ రాకపోతే 24 గంటలు కూడా డ్యూటీ చేయాల్సి వచ్చిన పరిస్థితి కనబడుతుంది.
24.
ఈరోజు లేబర్ కోడ్లు వచ్చాక లేబర్ కోడ్లో గతంలో చట్టంలో 8 గంటలు పని చేయాలనేది ఉండేది. కార్మికుడు 8 గంటలు పని చేయాలి, 8 గంటలు పడుకోవాలి, 8 గంటలు కుటుంబం కోసం గడపాలి.
కుటుంబం కోసం 24 గంటలు.
3 8 24 గంటలు, రోజుకి 24. ఇది కార్మికుడి యొక్క జీవన శైలి ఉండాలి. కానీ అట్లా కాకుండా 10 గంటలు, 12 గంటలు, 15 గంటలు కూడా పని చేయించుకున్న స్థితి కనబడుతుంది. ఇప్పుడు వచ్చిన లేబర్ కోడ్లో కూడా మినిమం 12 గంటలు ఉండాలని చెప్పేసి అందులో లేబర్ కోడ్లోనే పెట్టారు. అంటే 8 గంటలు పని ఉండాలి అని చట్టం ఉన్నప్పుడే 10 గంటలు 12 గంటలు పని చేయించుకున్న యజమాన్యాలు ఉన్నాయి. కానీ ఇప్పుడు 12 గంటలు పని చేయాలన్నాక ఇక ఇంకెంత శ్రమ దోపిడీ ఉంటుందో చూడొచ్చు. ఈ మధ్య కాలంలోనే కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం షాప్స్ అండ్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్ సవరణ చేసిండు. షాపింగ్ మాల్స్ సవరణ చేసి 10 గంటలు పని ఉండాలి, రోజుకి 10 గంటలు ఉండని చెప్పేసి జీవో తీసుకొచ్చిండు.
అన్న పని గంటలు.
ఇటు చూడండి, ఇక్కడ ఇప్పుడు ఒక పక్కన రేవంత్ రెడ్డి ఏమో మేము బీజేపీకి యాంటీగా ఉన్నాం, కేంద్ర ప్రభుత్వానికి యాంటీ అని చెప్తున్నాడు. ఆ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన లేబర్ కోడ్ని ఇక్కడ అమలు చేయడం కోసం ప్రయత్నం చేస్తున్నాడు. ఆ ప్రయత్నంలో భాగంగా ఈ పని గంటలు పెంచడం, ఇట్లాంటివన్నీ చేయడం కూడా చేస్తుండు. అంటే కాబట్టి పని గంటలు అనేది ఎక్కడ అమలైతలేవు, శ్రమ దోపిడీ చేస్తున్న స్థితి కూడా కనబడుతుంది పని గంటల్లో.
అన్నగారు, ఈ సెక్యూరిటీ గార్డుల ఉద్యోగాలలో ఈ అవుట్ సోర్సింగ్ వ్యవస్థ ఏ విధమైనటువంటి ప్రభావం చూపిస్తా ఉంది?
ప్రధానంగా ఏంటంటే కొన్ని డిపార్ట్మెంట్లలో అవుట్సోర్సింగ్ ద్వారా కూడా సెక్యూరిటీ గార్డులు నియమించబడి ఉన్నారు ఈ వివిధ ప్రభుత్వ డిపార్ట్మెంట్లలో. ఈ సంవత్సరం 2025 కానించి, జనవరి కానించి ఎప్పుడైనా అవుట్సోర్సింగ్ ఏజెన్సీ ఏం చేస్తుందంటే ఒక సంవత్సరం డిసెంబర్ నుంచి మన ఏప్రిల్ నుంచి ఫైనాన్స్ ఇయర్ ఉంటుంది కదా, ఏ ఫైనాన్స్ ఇయర్ వరకు రెన్యువల్ చేస్తూ ఇస్తుంది, ఉత్తర్వులు ఇస్తుంది.
అవును
ఈ వ్యవస్థను మేము కొనసాగిస్తున్నాం, మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా కొనసాగిస్తున్నాం, బడ్జెట్ రిలీజ్ చేస్తున్నాం అని చెప్పి చేస్తుంది. కానీ ఈసారి ఈ 25 ఏప్రిల్ నుంచి ఏ నెలకు ఆ నెల ఇస్తుంది. కొన్ని డిపార్ట్మెంట్లో 5-6 నెలల నుంచి కూడా వేతనాలు ఇవ్వట్లేదు, అంటే రెన్యువల్ చేయట్లేదు ఏజెన్సీలని. చేయకపోవడం వల్ల, కార్మికుల్ని రెన్యువల్ చేయకపోవడం వల్ల అవుట్సోర్సింగ్ ఇబ్బంది వ్యవస్థలో చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఆ ఉద్యోగం ఉంటుందా పోతుందా, ఇన్ని రోజులు పనిచేసాం. ఇప్పుడు అవుట్సోర్సింగ్ అంటే ఏంటంటే మేము ఒక 10 ఏళ్ళు 20 ఏళ్ళు పనిచేసాము, రేపైనా రేపు గవర్నమెంట్ ఉద్యోగం కాకపోతామా, పర్మనెంట్ కాకపోతామా అని ఎదురు చూస్తున్న ఈ స్థితిలో ఇక నువ్వు ఏజెన్సీని దాన్ని కొనసాగించకుండా దాన్ని అవుట్సోర్సింగ్ వ్యవస్థని నాశనం చేసే పరిస్థితి ఈరోజు కనబడుతూ ఉంది.
పర్మనెంట్.
కాబట్టి దాన్ని ఆ ఏజెన్సీ వ్యవస్థను మొత్తం కూడా, ఈ థర్డ్ పార్టీ అవుట్సోర్సింగ్ ఏజెన్సీని మొత్తం కూడా దాన్ని రద్దు చేయాలి.
అన్న,
రద్దు చేసి నేరుగా ప్రభుత్వమే ఈ సెక్యూరిటీ వ్యవస్థని నిర్వహించాలని చెప్పేసి మేము ప్రధానంగా డిమాండ్ చేయడం జరుగుతుంది.
మీ ప్రైవేట్ సెక్యూరిటీస్ యూనియన్ భవిష్యత్ కార్యాచరణ ఏ విధంగా ఉండబోతా ఉంది?
ఇప్పుడు ఏంటంటే ప్రధానంగా ఈ కనీస వేతనం 26,000, ఇప్పుడు ఏదైతే 11,952 జీవో ఇచ్చాడో దాన్ని సవరించాలి.
అన్న?
దాన్ని సవరించి కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలనేది మేము డిమాండ్ చేస్తాను. దాంతో పాటు ఈఎస్ఐ, పిఎఫ్, గుర్తింపు కార్డులు ఇవన్నీ కూడా అమలు చేయాలని చెప్పేసి మేము పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా పోరాటాలకి సిద్ధమవుతున్నాం. ఇప్పటికే అనేక మార్లు లేబర్ కమిషన్ ముందు ధర్నాలు చేశాము.
జరిగిన జాతీయ సమ్మెలో కూడా సెక్యూరిటీ గార్డ్స్ పాల్గొన్నాము. ఇట్లా కనీస వేతనం పెంచాలి, ఇవన్నీ కూడా చేయాలని చెప్పేసి కూడా రేపు భవిష్యత్తులో జిల్లా స్థాయి నుంచి రాష్ట్రం వరకు కూడా పెద్ద ఎత్తున పోరాటాలు చేయడానికి కూడా మేము ఇప్పటికే సన్నద్ధం అవుతున్నాం.
Thank you అన్నగారు, మీ విలువైన సమయాన్ని కేటాయించి సెక్యూరిటీ గార్డుల యొక్క జీవన విధానాన్ని ప్రజలకు, అదేవిధంగా మీడియా ద్వారా, మా ఛానల్ ద్వారా ప్రజలకు చేరవేసే విధంగా సహాయం చేసినందుకు మీకు వెపనశ్రీ మీడియా తరపున మరొకసారి ధన్యవాదాలన్న. నమస్కారం.
నమస్కారం అన్న. మా తరపున కూడా వెపనశ్రీ ప్రేక్షకులందరికీ కూడా ధన్యవాదాలు. Thanks.